Hi students, welcome to Learning House by Haseena DSC classes. ఈరోజు మనం మ్యాథ్స్ మెథడాలజీలో రిమైనింగ్ ఇంపార్టెంట్ బిట్స్ ఏమున్నాయనేది డిస్కస్ చేసుకుందాం. క్లాస్లోకి వెళ్ళే ముందు like and subscribe my channel, watch my videos. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కూడా చేయండి, ఓకేనా? ఇక్కడ ఫస్ట్ బిట్ వచ్చేసి, ఒక విద్యార్థి ఇచ్చిన భిన్నాల్లో మిశ్రమ భిన్నాన్ని గుర్తించడం అనేది క్రింది వాటిలో దేని కిందకు వస్తుంది అంటే ఇక్కడ అవగాహన. ఇది ఆ విద్యార్థికి ఆ భిన్నాలలో మిశ్రమ భిన్నాన్ని గుర్తించడం అనేది అవగాహన కిందకు వస్తుందన్నమాట, ఓకేనా? ఒక విద్యార్థి ఇచ్చిన భిన్నాల్లో మిశ్రమ భిన్నాన్ని గుర్తించడం అనేది దేని కిందకు వస్తుంది? అవగాహన కిందకు వస్తుంది. విద్యార్థి సమస్యను విశ్లేషించి దత్తాంశాన్ని సాధించాల్సిన అంశాన్ని గుర్తించి సమస్యను తగిన పద్ధతి ద్వారా సాధించటం అనేది ఏ పద్ధతి కింద వస్తుంది? అనుప్రయుక్తం. విద్యార్థి సమస్యను విశ్లేషించి దత్తాంశాన్ని సాధించాల్సిన అంశాన్ని గుర్తించి సమస్యను తగిన పద్ధతి ద్వారా సాధించటం అనేది అనుప్రయుక్తం కిందకి వస్తుందన్నమాట. విద్యార్థి విలువలను ఖచ్చితంగా స్పష్టంగా మాపనం చేయటం అనేది ఒక నైపుణ్యం. విద్యార్థి విలువలను ఖచ్చితంగా స్పష్టంగా మాపనం చేయటం అనేది ఏంటిది? నైపుణ్యం. విద్యార్థి ఒక సమస్యను సాధించడంలో అనవసరమైన సోపానాలను వదిలేస్తాడు అనేది ఏ రంగానికి చెందింది? మానసిక చలనాత్మక రంగం. విద్యార్థి ఒక సమస్యను సాధించటంలో అనవసరమైన సోపానాలను వదిలేస్తాడు అనేది ఏ రంగానికి చెందింది? మానసిక చలనాత్మక రంగం. తెలిసిన యథార్థాల నుంచి సామాన్యీకరణ చేయడం అనేది ఏ లక్ష్యానికి చెందింది? వినియోగం. తెలిసిన యథార్థాల నుంచి సామాన్యీకరణం చేయటానికి అనేది ఏ లక్ష్యానికి చెందింది? వినియోగం. ఎవరి అభిప్రాయం ప్రకారం ఉద్దేశాలు వ్యూహాన్ని తెలియజేస్తాయంటే ఎగ్లెస్టన్. ఎవరి అభిప్రాయం ప్రకారం ఉద్దేశాలు వ్యూహాన్ని తెలియజేస్తాయి? ఎగ్లెస్టన్. జ్యామితి బలీయమైంది, కళ్ళతో కలిస్తే దానికి ఎదురు లేదు అని పేర్కొన్నది ఎవరు? యూరిపిడిన్. జ్యామితి బలీయమైంది, కళ్ళతో కలిస్తే దానికి ఎదురు లేదు అని పేర్కొన్నది ఎవరు? యూరిపిడిన్. నెక్స్ట్ వచ్చేసి గణిత స్వభావం, గణితం నిర్వచనాల నుంచి ఇంపార్టెంట్ బిట్స్. సంఖ్యారాశి మాపనాల విజ్ఞానమే గణితం అని చెప్పింది ఎవరు? బెల్. సంఖ్యారాశి మాపనాల విజ్ఞానమే గణితం అని చెప్పింది బెల్. ఆత్మ యొక్క ఉత్తమమైన అభ్యాసం ప్రపంచ వృత్తులన్నింటిలోనూ ఇది చక్కనిది అని చెప్పింది పాస్కల్. ఆత్మ యొక్క ఉత్తమమైన అభ్యాసం ప్రపంచంలో వృత్తులన్నిటిలోనూ ఇది చక్కనిది అని చెప్పింది ఎవరు? పాస్కల్. గణితం అంటే పరిమాణ శాస్త్రం అని చెప్పింది అరిస్టాటిల్. గణితం అంటే పరిమాణ శాస్త్రం అని చెప్పింది ఎవరు? అరిస్టాటిల్. గణితం అంటే పరోక్ష మాపనం అని చెప్పింది ఆగస్ట్ కోమ్డే. గణితం అంటే పరోక్ష మాపనం అని చెప్పింది ఆగస్ట్ కోమ్డే.
గణితం అంటే అవసరమైన నిర్ధారణలను రాబట్టే శాస్త్రం అని చెప్పింది బెంజమిన్ పియర్స్. గణితం అంటే అవసరమైన నిర్ధారణలను రాబట్టే శాస్త్రం అని చెప్పింది ఎవరు? Benjamin Peirce. Next, గణితం అంటే వివిధ వస్తువులు ఒకే పేరుతో సూచించే కళ అని చెప్పింది హెన్రీ పాయింకర్. గణితం అంటే వివిధ వస్తువులు ఒకే పేరుతో సూచించే కళ అని చెప్పింది ఎవరు? హెన్రీ పాయింకర్ అన్నమాట. ఓకేనా? I hope మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి ఇంపార్టెంట్ బిట్స్తో నేను మళ్ళీ మీకు ఇంకో వీడియోలో కలుస్తాను. ఓకేనా? Thank you.